హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. సంక్రాంతి పండుగ రోజు అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో నాన్ వెజ్ అయితే ఉంటుంది. మా ఇంట్లో అయితే మేము ఏం వండినామంటే మటన్ కర్రీ. మటన్ కర్రీ అయితే కట్టెల పొయ్యి మీద అయితే స్టార్ట్ చేసిన. కట్టెల పొయ్యి మీద వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ పెద్ద ముక్క కూడా మెత్తగా ఉడుకుతుంది. గ్యాస్ పొయ్యి మీద కొంచెం టైం పడుతుంది, టేస్ట్ కూడా అంత అనిపించదు. అదే కట్టెల పొయ్యి మీద వండిన కర్రీస్ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఉన్న లేడీస్కి చాలా మందికి గ్యాస్ మీదనే అలవాటు ఉంటుంది. కాకపోతే నాకు అలా లేదు, నేను కట్టెల పొయ్యి మీదనే చేయాలని మస్తు ఇష్టం ఉంటుంది. వంటలు ఇలా ఈ విధంగా కూర్చొని కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ సంతోషమే వేరనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ఈ మటన్తో తినాలంటే దాని మీద దాంతోపాటు ఒక రొట్టె కూడా ఉంటే బాగుంటుంది కదా అనేసి నేనైతే ఇక పిండి కలుపుతున్నా. ఇంకో పొయ్యి మీద ఈ వాటర్ హీట్ చేసుకొని ఈ విధంగా అయితే ఫస్ట్ హీట్ చేసుకున్న తర్వాత ఏమో ఈ పిండిలో కలుపుకొని ఈ రొట్టెలు అనేది చేస్తున్నా. ప్రతి ఇంట్లో మా సైడ్ అయితే ప్రతి ఒక్క ఇంట్లో జొన్న రొట్టెలు అనేది కంపల్సరీగా చేసుకుంటారు. అందరూ స్పెషల్గా ఉన్నప్పుడు కూడా చేసుకుంటారు. ప్రతిరోజు కూడా చాలా మంది అయితే ప్రతిరోజు చేసుకుంటారు. ఈ పనికి పోతారు కదా, రొట్టెలు చేసుకొని తిని అయితే పోతారు. ఈ విధంగా అయితే పిండి కలుపుకొని దగ్గర అయితే ఒత్తుకోవాలి. పిండి చల్లారితే రొట్టె మంచిగా కాదు. దగ్గర ఈ విధంగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటా కలుపుకుంటా పిండి చల్లారనీయకుండా అయితే చేయాలి. నేనైతే కొంచెం తీసుకుని ఇలా ఈ విధంగా బాల్ లెక్క తయారు చేసుకొని కొంచెం ఈ విధంగా ఒత్తుకొని ఈ విధంగా చేయి మీద కొంచెం చేయాలి. చేసిన తర్వాత ఒక పీట తీసుకొని పీట మీద ఒక కవర్ పెట్టి దాని మీద ఆయిల్ రాసి ఇంకో కవర్ పెట్టి చేయాలి. కానీ ఒకప్పుడు అయితే చేయి మీదనే చేసేవాళ్ళు. ఆ తర్వాత పేపర్ మీద చేతితోనే ఒత్తేది. ఈసారి ఇప్పుడైతే ఈ జనరేషన్లో అయితే ఈ విధంగా పేపర్ పెట్టి గ్లాస్ తోటన్నా మన ఆయిల్ డబ్బాతోనన్నా సాఫ్ట్గా ఉండే డబ్బాలతోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా గ్లాస్తోనే చేస్తాను. కొంతమంది అయితే ఒకటే పేపర్ మీద ఒకటే కవర్ మీద పిండి పెట్టి డబ్బాతోనైనా చేసుకుంటారు. చాలా ఈజీగా వస్తుంది. కాకపోతే ఈ విధంగా అయితే నాకు రాదు. ఎప్పుడైనా ఈ విధంగా అయితే చేసుకుంటా నేను.
అదే చేయితోని చేస్తే కొంచెం దొడ్డుగా వస్తుంది రొట్టె. ఈ విధంగా చేస్తే పల్చగా మన పేపర్ లెక్క అయితే వస్తుంది. ఎవరికన్నా రాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే చేయండి, చెప్తాను. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి జొన్న రొట్టెలు చేసుకొని తినండి. చాలా హెల్తీగా అయితే ఉంటుంది. బీపీ షుగర్ అయితే కంట్రోల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా తినాలి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు తినాలి. నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మేమైతే అన్నం అయితే తినడం స్టార్ట్ చేసినాం. మా బావ అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు ఊళ్ళో. నేను, మా ఆయన, మా అత్తమ్మ, మా పాప మేమైతే తింటున్నాం ఇక. సో మా ఇంట్లో అయితే మటన్ కర్రీ వండుకున్నాం, జొన్న రొట్టెలు, వైట్ రైస్ అయితే వండుకుని తినేసినాం. మరి మీ సైడ్ మీరేం కర్రీ చేశారో మరి. మా సంక్రాంతి దావత్ ఇది.